నమస్తే అండి. ఈరోజు మనం రాజారాంపల్లి అంగడి వచ్చినాం. మంగళవారం ఈరోజు. ఇది జగిత్యాల జిల్లా ఎండపల్లి మండలం రాజరాంపల్లిలోనే ఉన్నది. రాజారాంపల్లి నుంచి పాతగూడూరు వెళ్ళే రహదారి పక్కకు ఉంటుంది. ఇక్కడికి రావాలంటే కరీంనగర్ నుంచి వెళ్ళి 50 కిలోమీటర్లు ఉంటుంది. జగిత్యాల నుంచి 30 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఇప్పుడు మనము రేట్లు ఎట్లా ఉన్నాయనేది ఈ అంగడంతా తిరిగి తెలుసుకుందాం. మొదటిసారిగా మా యూట్యూబ్ ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. రంగులు రంగులు ఉన్నాయి దీని కొమ్ములు అయితే. ఏంటి అన్న, ఇవి ఏం జాతి ఇవి? ఆ? కాటేవాడ అంటారా? ఇవి ఎక్కడి నుంచి వచ్చినాయి? గుజరాత్ నుంచి వచ్చినాయట, కాటేవాడ అంటారట. ఇవి కొత్తగా కనబడుతున్నాయి మంచిగా చూడడానికి అయితే. కొమ్ములు అయితే మంచిగా రంగులు రంగులు ఉన్నాయి. ఎట్లా వీటికి రేట్ ఎట్లా చెప్తావు ఒక్కొక్క దానికి? ఒక్కొక్క దానికి 15,000 నుంచి వెళ్ళి 20,000 మధ్యలో ఉంటుందట. గుజరాత్ నుంచి వచ్చినాయట ఇవి. కొత్తగా కనబడుతున్నాయి నాకు చూడడానికి అయితే మంచిగా రంగులు రంగులు అందంగా ఉన్నాయి. దీనియేనా రెండు పిల్లలు ఇవి? ఎట్లా చెప్తున్నావు రేటు? 19,000. రెండు పిల్లలు, తల్లి. పిల్లలు ఆడి మొగయా? రెండు మగ పిల్లలు అట, 19,000 చెప్తాడు. ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాడు ఈ బాపు. ఏం పేరు? ఏం పేరు? భూమయ్య. ఏ ఊరు? రామయ్యపల్లె భూమయ్యనట. ఆ పోతుకు 19 చెప్తాడు. ఈ మేకకు కూడా 19 చెప్తాడు. ఈ మేకకు రెండు పిల్లలు. ఇవన్నీ మళ్ళీ ఇక్కడే లోకల్, వీళ్ళు అంతా లోకల్ వాళ్ళు, రాజరాంపల్లికి సంబంధించిన వాళ్ళు. ఇట్లా షెడ్యూల్ వేసుకొని ఇక్కడ పర్మనెంట్గా ఉంటారు. అటు దిక్కు కానీ ఇటు దిక్కు కానీ. ఇప్పుడిప్పుడే కొంచెం గుంజుకుంటుంది ఇక అంగడి. ఇప్పుడిప్పుడే జనాలు వస్తుర్రు, మేకలు కానీ గొర్రెలు కానీ తీసుకొని వస్తుర్రు. ఎంతైనా సీజన్ అప్పుడు, పండగ అప్పుడే ఎక్కువ మోక ఉంటుంది. ఇప్పుడు కొంచెం తక్కువనే ఉన్నది. అన్ని పోతులే ఉన్నాయి అన్ని. 15,000, 16,000 ఆ బాపతి పోతులు ఉన్నాయి అన్ని ఇక్కడ. ఇవి చూసిన పోతులే ఉన్నాయి. ఈ పిల్లలు మొగ ఆడియా? ఆడియేనట. మరకలు మంచి మరకలు అట, ఇక సాదుకోవడానికి మంచిగా పనిచేస్తాయి. ఎంత చెప్తాను వీటికి మరకలకు ఒక్కొక్క దానికి? ఒక్కొక్క దానికి 7,000, 7,500 చెప్తాను ఒక్కొక్క మేకకు. లాస్ట్కి ఎంతకి ఇస్తావే? 7,000కి ఇస్తాడట. ఇక్కడ స్టార్టింగ్లో ఉన్నాడు, ఎవరైనా కావాలంటే రాండ్రి. పెద్ద పెద్ద పోతులు ఉన్నాయి ఇక్కడ.
పోతుకి ఎంత చెప్పితే? 24,000 అట ఈ పోతుకు. పెద్దగా ఉంది మంచిగా. ఎన్ని కిలోలు వెళ్తుంది అందదు అది? 30 కిలోలు వెళ్తుంది అట ఇది. గట్టిగా ఉన్నది ఇక. ఏ ఊరు మనది? నంబాల. ఈ బాబు నంబాలనట. కంజలు వచ్చిండు. ఇంటికి కూడా వెళ్ళచ్చు నంబాల. అన్ని పోతులే ఉన్నాయి ఇక్కడ స్టార్టింగ్లో మొత్తం. పొటేలా ఇది? ఇది ఎన్ని నెలలది పొటేలు? 8 నెలల పొటేలా? ఎంత చెప్తాను దానికి రేటు? 22,000 అట. మంచిగా ఉంది, గంగెద్దు లెక్క తయారు చేసిన దాన్ని. ఏ ఊరు మనది? ముత్తునూరు నుంచి వచ్చిర్రు దీన్ని పట్టుకొని. నీది ఇది? నీదేనా? ఈ ఊరేనా? ఒకటేనా? ఒకటే వచ్చినావా? బడికి పోవా మరి? బడికి ఇప్పుడు అమ్ముకున్న తర్వాత బడికి పోతావా? ఏ ఊరు? ఎక్కడ చదువుకుంటావు బడి? ఇక్కడనేనా? ఎంత చెప్తాను మరి రేట్ దానికి? 8,000. ఓకే, 8,000. మరి లాస్ట్కి ఎంత తగ్గిస్తావు? 7,900. ఒకటే 100 తగ్గుతావా? 8,000 చెప్పినావు, 7,900, ఒకటే 100. ఓకే. ఏ సైజు ఉన్నాయి మొత్తం పోతులు? ఎట్లా చెప్తాను అన్న వీటికి రేటు? ఆ? రెండింటికి 55ఆ? రెండింటికి 55,000 అట. అంత మంచిదేనా? నువ్వు, మనదేనా ఇది?
మనదే, మనదే.
ఒకటి తెచ్చినావా?
ఏ, ఒకటే
బాగానే ఆగు. ఇవన్నీ మొత్తం, ఆగు, ఇవన్నీ మంచిగా పట్టుకొచ్చినావు ఇక పిల్లలు. ఇలా బండిగా దీనికి సపరేట్ అన్నట్టు.
సపరేట్ ఇక దీనికి.
ఇది తయారు చేయించినావు దీనికా?
తయారు చేసినాం.
ఏం పేరు ఉండే నీ పేరు?
నా పేరు మల్లేష్.
మల్లేష్. ఏ ఊరు?
దొబ్బికుంట.
ఏ ఊరు?
దొబ్బికుంట, సబ్బితం దగ్గర.
దొబ్బికుంట. ఆహా. మండలం ఏమవుతుంది?
కమాన్పూర్.
కామన్పూరా? ఓకే.
మేకలు మనవే, ఇవన్నీ.
ఇవన్నీ మన ఈ బండిలో మంచిగా తయారు చేసినావు దీన్ని అయితే.
సూపర్.
వీళ్ళు ఎన్ని పడతాయి మొత్తం?
10 పడతాయి.
10 పిల్లలు పట్టుకొని రావచ్చు సింపుల్, ఒక్కడే, ఇక ఎవరితో సంబంధం లేకుండా. ఓకే, అన్ని గొర్రె పిల్లలే తీసుకొచ్చినావా?
మేకపిల్ల
మేక పిల్ల ఉందా? ఆహా. ఎట్లా చెప్తాను పిల్లలకు రేటు?
3,000, 2,500.
ఒక్కొక్కటి 3,000, 2,500 చెప్తాను. ఒకసారి నీ ఫోన్ నెంబర్ చెప్పు.
99.
99.
08.
08.
10.
10.
7528.
7528. కావాలంటే ఈ నెంబర్కి ఫోన్ చేయండి, ఇంటికి కూడా వెళ్ళచ్చు, ఉంటాయి, అక్కడ కూడా అమ్ముతాడు.
3,000.
3,000 అట దీనికి. ఈ బండికి ఇట్లా తయారు చేసిండు. ఇందులో వచ్చినప్పుడల్లా ఒక 10 పిల్లలను తీసుకొని సింపుల్గా వస్తాడు. ఎవరితో సంబంధం లేకుండా, ఎవరి హెల్ప్ లేకుండా ఒక్కడే వచ్చి ఇట్లా బిజినెస్ చేస్తున్నాడు. మంచి ఆలోచన విధానం.
ఆడే, మొగ వేనే అన్న, ఇవాళ దాకా లేవే. మొగ ఇవాళ దాకా ఉంటాయా? పిల్లలు అయితే 10 అప్పుడే కదా.
అన్ని ఆడి పిల్లలే అట, మొగ పిల్లలు వెంటనే అమ్ముడు పోయినాయి అట అచ్చుడితోటే.
మూడు ఆడే.
నీ పేరు?
అజయ్.
అజయ్ అట. ఏ ఊరు? అక్కడ నుంచి వచ్చినావా? ఇవన్నీ మీయేనా? ఎన్ని వాటికి వచ్చినావు?
100 ఇచ్చిన.
100 తెచ్చినావు. ఇవి మిగతా అన్ని?
ఆడకొండ ఉంది, ఆడకొండ.
ఇవన్నీ అన్నీ మీ ఇక. అమ్ముడు పోయినా ఏమన్నా?
పోలే ఇంకా, పోతాను.
ఎట్లా రేట్ ఎట్లా చెప్తున్నావు?
15,000 కూడా.
ఒక్కొక్కటి 15,000. ఆహా, కరెక్ట్ ఇచ్చే రేటు చెప్పి ఇక. ఒకటి 10,000? 15,000 చెప్పినా ఒకటి 10,000కి ఇస్తావు మొత్తం ఇక. ఒక్కొక్కటి ఎంతనే వీటికి రేటు? 15,000 ఒకటా? మొత్తం 15,000 ఒకటా? ఎన్ని కొన్నారు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఎనిమిది మేకలు. ఒక్కొక్కటి 15 చొప్పున. అంగడి అనేది ఇప్పుడిప్పుడే పెరుగుతుంది. మనం పొద్దున వచ్చినాం, అప్పటికి ఇప్పటికి కొంచెం మెరుగైంది. కానీ ఇక ఇప్పుడు కూడా కొంచెం పెండ్లిల సీజన్ ఉంది కాబట్టి ఈ పెద్ద పెద్ద చెవుల మేకలు కూడా కొనుగోలు అనేది జరుగుతున్నాయి. ఏమైంది? ఎంత కడిగిరాళ్ళు?
చాలా మరి.
మీయేనా ఇవన్నీ?
ఇవి మన ఒక మూడు అమ్మినా, 10 తీసుకొస్తే ఒక తల్లులు అమ్మినా.
10 తీసుకొస్తే మూడు అమ్మినావు.
ఏది? నాలుగు మేకలా? 13.5తో చెప్పు. ఇచ్చే రేటేనే? ఇచ్చే రేటే. అన్న, ఫంక్షన్కి లోకల్ మాలు చూసుకో, నీకు నచ్చిన కాడికి అడుగు. రేటు గిట్టిస్తా. ఇదైతే 28 కిలోల దాకా వెళ్తుంది. 28 పక్కా వెళ్తుంది. ఇవి 23, 24, 25 కిలోలు ఇవి వెళ్తాయి. పెద్ద సైజు ఉన్నాయి. చాలా నేను
ఆ, ఆ.
23 అని ఆయన, 23 అని.
ఒక్కొక్కటి 13,000 చెప్తాడు. నాలుగు మేకలు.
ఇచ్చే రేటే, నువ్వు అడగవా? అరే నువ్వు అడగాలే అన్న. 13.5తో చెప్పిన ఈచ్ వన్. అడుగు.
ఒక్కొక్కటి 13,500తోటి చెప్పిండట ఒక్కొక్క మేక.
మూడు నాలుగు 12.
ఏం రాళ్ళు ఎంత అడుగుతారో చూద్దాం.
అంతే కదా?
నా లెక్క ప్రకారం వస్తే 28,000.
అవి వేద్దాం అంటే.
20,000కు మూడు ఇచ్చింది కదా.
20,000కు మూడు ఇయ్యలే. 20,000కు మూడా? 21,000 ఇస్తా వీటి. 21,000, 1,000 ఎక్కువ ఇస్తా మూడింటికి. 1,000 ఎక్కువ ఇస్తా. మీ రెండింటికి 25
ఏ ఊరన్నా మనది?
అన్న, మనది రంగపేట.
రంగపేట నుంచి వచ్చినావా?
ఆ, రంగపేట నుంచి.
ఎటుంటుంది అది మండలం?
మండలం సారంగపూరు, జిల్లా జగిత్యాల వస్తుంది.
జగిత్యాల జిల్లా సారంగపూర్ మండలం. రంగపేట నుంచి వచ్చిండు. ఏం పేరు?
నా పేరు పరమల్ల లింగన్న.
ఎన్ని తీసుకొచ్చినావు ఈరోజు?
ఇవాళ 10 పెద్ద తీసుకొచ్చిన, రెండు చిన్న పిల్లలు తీసుకొచ్చిన.
రెండు పిల్లలు, మొత్తం 10 తీసుకొచ్చినావు. ఎన్ని అయినాయి అమ్ముడు?
ఇళ్ళకైనా ఒక ఆరు అమ్ముడు పోయినాయి.
ఒక ఆరు అమ్ముడు పోయినాయి. ఒకటి ఎంతకైంది ఒకటి మేకే?
12,000కు ఒకటి, ఇది కొంచెం పెద్ద సైజు అది.
కొద్దిగా పెద్ద సైజు. ఓకే.
ఉన్నాయి, 12,000తో తీసుకున్నాను.
మన ఫోన్ నెంబర్ చెప్పు ఒకసారి నీది.
8106.
8106.
86.
86.
1224.
1224. ఇంటికి వచ్చినా అమ్ముతావా?
ఇంటికి వచ్చినా ఎప్పుడు ఉంటాయి, మేకపోతులు ఉంటాయి, మేకలు ఉంటాయి, గొర్రె పిల్లలు ఉంటాయి.
కార్సులు అంతా నువ్వేనా? అక్కడ ఇంటికాడ ఉన్నారా ఇంకా?
మా నాన్న ఉన్నాడు, ఇంకొక ఆయన వేరే జీతం ఉన్నాడు.
ఓకే. ఎట్లుంది మరి బిజినెస్?
బిజినెస్ పర్లేదు ఇప్పటికైతే.
ఎన్ని రోజులు వస్తుంది చేస్తున్నావు?
ఇది నేను 5 సంవత్సరాలు దిగి, మా నాన్న 30 సంవత్సరాల నుంచి చేస్తుంది.
30 సంవత్సరాల నుంచి. ఎక్కడెక్కడికి పోతావు అంగడి?
నేను గంగాధర, రాజరాంపల్లి.
ఇంకా నాలుగు అమ్ముడు పోతే వెళ్ళిపోతావు ఇంకేం?
ఇవి నాలుగు పోతే వెళ్ళిపోతా.
ఓకే. ఇంటికి కూడా వస్తే ఇట్లా అక్కడ కూడా అవైలబుల్ ఉంటాయి అంటున్నాడు. ఓకే. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా రాజారాంపల్లి అంగడి రేట్లు అనేది. మనము ఈ అంగడి అంతా తిరిగి తెలుసుకున్నాము. రేట్లు కొంచెం తక్కువనే అనిపిస్తున్నాయి. ఓకే ఫ్రెండ్స్, ఇది రెండవ పార్టు, మూడవ పార్టు కూడా వస్తుంది, చూడండి.